పార్టీలు రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం అర్హులందరికీ 6 గ్యారంటీలను అమలు చేస్తుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. నారాయణఖేడ్ పురపాలక సంఘం 8వ వార్డులో మంగళవారం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి మంత్రి హాజరై మాట్లాడుతూ పేదలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని, ప్రజల ముంగిటికే ప్రభుత్వం వచ్చి ప్రజల అవసరాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తుందని అన్నారు.
సభకు ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి గౌరవ మంత్రివర్యుల తరపున, అదేవిధంగా గౌరవ శాసన సభ్యులు వారి తరపున మీకు అందరికీ శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ మంత్రివర్యులకి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ now I request the గౌరవ శాసనసభ్యులు మరి ఈ సభను నడిపించవలసిందిగా కోరుతున్నాను.
సంజీవ్ రెడ్డి గారు, మా మిత్రులు లక్ష్మీకాంతరావు గారు, మరి మా దామన్న ఆధ్వర్యంలో వారు అనుభవజ్ఞులు, చాలా పదవులు అనుభవించిండ్రు. అనుభవం ఉన్న మంత్రివర్యులు మన జిల్లాకు, మన ప్రాంతానికి వారి ఆధ్వర్యంలో ఇంకా మంచి జరగాల. చాలా ముఖ్యమైన శాఖ వారికి వచ్చింది ఇప్పుడు, ఇది చిన్న శాఖ కాదు. దానికి ఇంకా ఏ విధంగా మనకు మంచి వైద్యం అందుబాటులో తేవడానికి వారి సహకారం మనం తీసుకుందాం, వారు ఇవ్వడానికి మన ప్రాంతానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు మన్సూర్పూర్ గ్రామం మొత్తం దళిత వాడేది 100%. మరి మీ 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు లేదు. అప్పుడు మన కాంగ్రెస్ కాలం కట్టిన ఇల్లే, అవే రోడ్లు, అవే ఇల్లు, ఒక్క ఇల్లు లేదు. పాపం కుటుంబాలు పెరిగినాయి, జాగాలు లేవు. అన్ని చాలా ముంగడు ముంగడు చాలా కార్యక్రమాలు అనేకం. ఆ కార్యక్రమానికి నేను చెప్పడానికి వారు ఇప్పుడు 6 పథకాలు ఏమో మనం ఇచ్చినామో దానికంతా మీరు దరఖాస్తు ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఎవరికి ఏమో పెన్షన్ ఎవరికి, ఇల్లు ఎవరికి, రేషన్ కార్డు ఎవరికి, మొత్తం అట్లా ఫామ్లో ఉన్నది. 6వ తారీఖు వరకు, 6 తారీఖు లేకున్నా ఇంకా ఎక్కడ హైదరాబాద్, వీరాబాద్ దూరం ప్రాంతంలో వాళ్ళకి పిలిపియండి, అందరు దరఖాస్తులు ఇవ్వండి, ఎవరికి ఏం అవసరం ఉన్నాయి. 6 పథకాల్లో అవి ఉన్నాయి, ప్రిస్క్రైబ్ చేసినవి రాసింది ఉన్నది, అది మీరు ఇచ్చి కౌంటర్లు ఉన్నాయి.
నరసింహ అన్నగారు, అదేవిధంగా మాజీ ఎంపీ శ్రీ సురేష్ షెట్కార్ గారు, గౌరవనీయులు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, శేఖర్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, తదితర నాయకులు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అన్నలు, చెల్లెలు, అక్కలు, తమ్ములు, మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా హృదయపూర్వకంగా. ఈరోజు నా జన్మభూమి అయినటువంటి నారాయణఖేడ్లో మీ ముందు వచ్చి మాట్లాడడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అయితే నా ఈ స్థానము పురోభివృద్ధిలో ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి దామోదర్ అన్న గారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండడం, అదేవిధంగా సురేష్ షెట్కర్ గారు, సంజీవ్ రెడ్డి, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు కూడా వారి ఆశీర్వాదం మెండుగా ఉండడం వల్ల నాకు ఈ స్థానం లభించింది. ఆ విషయంలో నాకు ఏమాత్రం సందేహం లేదు. మిత్రులారా, మీకందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ గరీబుల పార్టీ. వస్తూ వస్తూనే నెల రోజుల లోపలనే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఈ 6 హామీలకు సంబంధించి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మనకెంతో గర్వకారణం. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ రాబోయే 5 సంవత్సరాల్లో ఎంత గట్టిగా ప్రజల పక్షాన ప్రజల కొరకు పనిచేయబోతుందని చెప్పేసి మీకు నిదర్శనం కనబడుతున్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే 2 గొప్ప కార్యక్రమాలు ప్రారంభించడం కాకుండా అమలు చేయడం జరిగింది. అది మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం. అయితే కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతిపక్షాలు విస్తుపోయేలాగున 6 హామీలు అమలు చేసి తీరుతాం. దానికి పటిష్టమైనటువంటి ప్రణాళిక మాకుంది. నేను ముఖ్యంగా ఎంతో అనుభవం కలిగినటువంటి దామన్న ఒక ఉప ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకులుగా, సిడబ్ల్యూసి మెంబర్గా ఉండడము, ఆయన మన జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోనే ఉండడం మన అదృష్టం. అన్న ఆశీస్సులతో మా నియోజకవర్గం, నాకు కూడా అదే ఆశ, పక్కగా ఉంటాను నేను, నా నియోజకవర్గం కూడా అన్న ఆశీస్సులతో అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నా. దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీ యొక్క బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలియజేయండి, ప్రతి ఒక్కరికి మన ప్రజాపాలన గురించి తెలియజేయండి. బతకని పోయిన వాళ్ళని కూడా వచ్చి నమోదు చేసుకోమని చెప్పేసి మీరందరూ తెలియజేయాలని చెప్పేసి మనవి చేస్తూ, సో మరి మీరు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన ఘన విజయం చేకూర్చేందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
లోకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నిక కాబట్టినటువంటి మా సోదరులు లక్ష్మీకాంతరావు గారికి, మరి అడిషనల్ కలెక్టర్ గారికి, సోదరు చంద్రశేఖర్ రెడ్డి గారికి, మా ఫ్లోర్ లీడర్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ మా శంకర్ శెట్టి గారికి, మరి నారాయణఖేడ్ మండల అధ్యక్షురాలు చాందీబాయి గారికి, మా సబితా హనుమాన్లు గారికి, 9వ వార్డు కౌన్సిలర్ రాజేష్ గారికి, ఇతరత్ర ఇంకా గతంలో నుండి కూడా శివరావు షెట్కార్ జమానా నుంచి కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు సురేష్ షెట్కార్, నేను ఎవ్వరికి కూడా అందరికి కూడా మీరు మెజార్టీ ఇచ్చిన సందర్భాలు ఎప్పటికి కూడా మీరు మెజార్టీ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నాను. కాకపోతే గత 10 సంవత్సరాలలో ఇంతకుముందు ప్రభుత్వ నాయకుల కొంతమంది నాయకుల మాటలిని ఓ ఏమో చేస్తారు, బంగారు తెలంగాణ చేస్తారు అని అంటే మీరు కళ్ళారా చూసిండ్రు, ఏం చేసిండ్రు అంటే ఏం చేసింది లేదు. ఇవన్నీ చూస్తే సీసీ రోడ్లు అప్పుడు కూడా మనం ఎస్సీ ఎస్టీ సప్లాన్లా కాంగ్రెస్ హయాంలో సురేష్ షెట్కర్ గారి పీరియడ్ వేసుకున్నాయి. తర్వాత ఈవెన్ దీనికి తీసుకొచ్చిన ఏది కరెంటు తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన, ఇప్పుడు గతంలో శివరావు షెట్కర్ గారు శాసనసభ్యులు, కృష్ణారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా మనం కట్టించిన ఇండ్లే ఉన్నాయి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కట్టించిన ఇండ్లే ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఒక్క కొత్త ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్లు ఏమైనా వచ్చినాయా మీకు? ఎవరికైనా ఒకటి ఇచ్చిండ్రా? మరి ఇప్పుడు మన సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలల్లో ఇప్పుడు ఫ్రీ బస్ ఒకటి, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ ఇవన్నీ అన్ని స్కీములు కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఎక్కువ చెప్పకుండా సార్ ఇక్కడ స్థానిక సమస్యలు, సారీ నేను మా చైర్మన్ గారి పేరు మర్చిపోయినా, రుబీనా నజీబ్ గారు, మీ పేరు తీసుకోలేదమ్మా, సారీ. తర్వాత ఇక్కడ స్థానిక సమస్యలు ఏమున్నాయి సార్, ఇంత ప్రభుత్వము మిషన్ భగీరథ మీద ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఇంకా నారాయణఖేడ్ పట్టణానికి చాలా తాగునీటి సమస్య ఉన్నది, మన్సూర్పూర్లో కూడా తాగునీటి సమస్య ఉన్నదని చెప్పేసి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నా. మొన్ననే కమిషనర్ గారు మొన్న రివ్యూ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మనకి 20 లక్షల లీటర్ల నీరు అవసరం ఉంటే కేవలం మనకు 10 లక్షల లీటర్ల నీరు మాత్రమే మనము తీసుకొని రాగలుగుతా ఉన్నాం. తర్వాత స్టోరేజ్ గురించి కూడా ఇంకా ట్యాంక్స్ గురించి ప్రపోజల్ చేయడం జరిగింది. కాకపోతే ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే మాకు ఎప్పుడు అడిగినరు హౌస్ సైట్స్ గురించి. ఇక్కడ మనం జాగా ఉన్నోళ్ళు ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి మన ప్రభుత్వం ఇచ్చింది, జాగా ఉన్నోళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎవ్వరికి కూడా ఇంటి స్థలాలు లేవు ఇక్కడ. మా గతంలో కూడా మనము ఎంతోమంది కొంతమందికి హౌస్ సైట్స్ ఇచ్చినాము. పక్కకి ఎక్కడ ల్యాండ్స్ కాస్ట్లీ అయిపోయినాయి, ఎక్కడ ఉన్నా కూడా ప్రభుత్వ స్థలం ఉన్నా లేకుంటే ప్రభుత్వం తరఫున ఫండ్స్ గ్రాంట్స్ ఇచ్చి దానికి కొనుగోలు చేయాలని చెప్పేసి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఎన్నోసార్లు సోదరులు శ్మశాన వాటిక గురించి కూడా అడిగారు. శ్మశాన వాటిక మాకు చాలా ఇబ్బందిగా ఉన్న సార్ అని చెప్పి చెప్పడం జరిగారు. శ్మశాన వాటిక కూడా ఇక్కడ మెయిన్గా అని చెప్పేసి చెప్తూ కలెక్టర్ గారు కూడా దీని మీద స్పెషల్ దృష్టి పెట్టాలి నారాయణఖేడ్ మున్సిపాలిటీ మీద అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మన స్టాఫ్ టోటల్లీ స్టాఫ్ లేదు సార్, మనకు ఓన్లీ ఒక మ్యాన్, ఒక కమిషనర్ కూడా ఇన్ఛార్జ్ కమిషనరు, శాలరీ కూడా జనరల్ ఫండ్కి వెళ్ళి శాలరీ ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకు ఒక మేనేజర్ ఒక్కరు ఉన్నారు సార్, ఒక మేనేజర్ గారు తప్ప ఎలాంటి స్టాఫ్ లేదు. Class 4 employees, contract basis employees ఉన్నారు చాలామంది. అయినా కూడా ఇంకా ఎంతోమంది కార్మికులు అవసరం పడతా ఉన్నది.
మనకు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది సార్, ఇక్కడ ఆదాయం చాలా తక్కువ ఉన్నది. తర్వాత ఇంకొకటి మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఇక మున్సిపాలిటీ శాఖ ఇంకా మనకు మంత్రి ఫుల్ టైం మంత్రి గారు రాలేదు. ఎక్కడ చూసినా సార్ ఇక్కడ అక్కడ అమీన్పూర్లో ఏవైతే ట్యాక్సులు ఉన్నాయో ఇండ్ల ట్యాక్సులు, నారాయణఖేడ్లో కూడా ఇండ్ల ట్యాక్సులు అదే ఉన్నది. అక్కడ 4-5 కోట్ల రూపాయలు ఒక ఎకరం ఉంటే ఇక్కడ ఖాళీ 1 కోటి 2 కోట్ల రూపాయలు ఎకరం ఉంటుంది ల్యాండు. కానీ ఖచ్చితంగా ఇది అధికారులు ఒక పొరపాటు చేయడం వలన, పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయడం వలన ట్యాక్సులు ఎక్కువ కట్టవలసి వస్తున్నది మా నారాయణఖేడ్ మున్సిపాలిటీ వాళ్ళు. తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్. కన్సర్న్ మంత్రి గారితో తర్వాత మనం మాట్లాడి ఏమైనా ఎంతనైనా సార్ తగ్గించే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్. తర్వాత ఇళ్ళ పర్మిషన్ కూడా సార్, మామూలుగా మనకు ఏదో భువన యాప్ ఉందంటే భువన యాప్ దాని ప్రకారం మనం పోతే కూడా దాంట్లో ఏముందంటే కంప్యూటర్లో ఫీడ్ చేస్తే చాలా ట్యాక్స్లు వస్తూ ఉన్నాయి సార్. మనకు ఇల్లు పర్మిషన్ కావాలంటే కూడా ఒక చిన్న ఇల్లు కట్టుకోవచ్చు, ఒక మినిమం 1.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల దాకా ఇంటి పర్మిషన్కి అప్లై చేసుకుంటే కూడా 3 లక్షల పర్మిషన్కి 3 లక్షల రూపాయలు అవుతా ఉన్నది. కాబట్టి తమరు దృష్టి పెట్టి ప్రభుత్వంతో నెగోషియేషన్ చేసి కన్సర్న్ మినిస్టర్తో మాట్లాడి ముఖ్యంగా ట్యాక్సులు తగ్గించే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నా సార్. మీకు తలిగి ఎక్కడైనా జాగా ఉంటే తక్కువ ధరకి ఎక్కడ దొరికితే కూడా అప్పుడు శాఖలు పెంటే జాగా కొని మనం కాలనీ ఇచ్చినాము. అట్లనే ఎవరైనా అమ్మేటోళ్ళు ఉంటే కూడా లోపలికైనా సరే చూసి ఎక్కడైనా ఉంటే కూడా మనము ప్రయత్నం చేయమని మంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఇంకా తాగునీటి గురించి కానీ సార్, ఇతరత్ర మౌలిక సదుపాయాల గురించి మున్సిపాలిటీలో చాలా ఇంత మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం అందరం చేసుకునే విధంగా కృషి చేద్దామని చెప్తూ మంత్రి గారు కూడా చొరవ చూపాలి, కలెక్టర్ గారు చొరవ చూపాలని చెప్పేసి వారిని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మన్సూర్పూర్ ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక భాగం, ట్యాక్సీలు పెరిగిపోయినాయి. ఈ సమావేశం ఎందుకు పెట్టినాం? కారణం ఏంది? సోనియా గాంధీ గారు ప్రకటించారు, 6 గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే 6 గ్యారెంటీలు ఖచ్చితంగా ఇందిరమ్మ పేరు మీద, సోనియా గాంధీ పేరు మీద పేద ప్రజలకు అందిస్తామని ఆనాడు ప్రకటించి, ఆ 6 గ్యారెంటీలలో ఒకటి పేదలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ 5 లక్షలు కాదు 10 లక్షలు చెయ్యాలని చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నాము. రెండోది, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ మహిళలు ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా ఉచితంగా ప్రయాణం చేయాలని చెప్పి. ఏమమ్మా, మేము ఆర్టీసీ బస్ ఎక్కుతున్నా లేదా? ఎవరేం చెప్తలేరు? ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తున్నారా?
ఆధార్ కార్డు కావాలంటురా? టికెట్ అడుగుతలేరు కానీ ఆధార్ కార్డు అడుగుతున్నారా? మనం తెలంగాణవా ఆంధ్రావా కర్ణాటక తెలియదు కదా వాళ్ళకు, పక్కకే కదా బీదరు, అందుగురించి అడుగుతున్నట్టున్నారు. టికెట్ అయితే అడుగుతలేరు కదా, అంటే ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అంటే ఇది రెండో వాగ్దానం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మిగతా ఇంకా 4 వాగ్దానాలు ఉన్నాయి, 4 గ్యారంటీలు. ఆ 4 గ్యారంటీలో ఒకటి గృహజ్యోతి. గతంలో గుర్తుందా మీకు? మన ఇంటి కరెంటు కూడా ఉచితం కూడా అప్పుడు వాడుకుంటాడు ఇందిరమ్మ పేరు మీద. పెద్ద మనుషులు తెలుసు, పిల్లలు తెలుసు కానీ పెద్ద మనుషులు తెలుసు. గుర్తుందా? యాదికొచ్చిందా? ఇప్పుడు కడుతున్నా కదా, మళ్ళీ భవిష్యత్తులో కట్టకుండా అదే 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇంటి కరెంట్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇకపోతే మనకి ఇల్లు కావాలి. మీకు గత 9.5 సంవత్సరాలు కొత్తగా ఇల్లు వచ్చినాయా? ఏమన్నా ఇళ్ళ జాగాలు వచ్చినాయా? ఇళ్ళ జాగాలు లేవు, ఇల్లు లేవు. మళ్ళీ ఇప్పుడు ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. ఇళ్ళ స్థలం కావాలంటే భూసేకరణ కావాలి. సర్కారు భూమి ఉందా లేక పట్టా భూమి ఉందా? పట్టా భూములు అన్ని పట్టదారిని ఒప్పించి సర్కారుతో పైసలు ఇప్పించి 2-3 ఎకరాలు తీసుకొని తలా 100 గజాల ప్లాట్ తీసుకోవాలి. ఆ రకంగా మన ఆలోచన ఉండాలి, అవునా కదా? దానికి ఇల్లు కావాలి. అదే కదా, భూములు లేవు, కష్టం చేసుకుని బతుకున్నాం. దానితో మున్సిపాలిటీ వచ్చింది, పనికి ఆహార పథకం పోయింది, అంతేనా? కష్టం చేసుకుని బతకాలి అంటే నారాయణఖేడ్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడేమో పనికి ఆహార పథకం ఉండే, ఉపాధి హామీ ఉండే. ఇప్పుడు మున్సిపాలిటీ వచ్చింది, ఉపాధి హామీ ఉన్నదా? అది కనుక పేదవాళ్ళని నారాయణఖేడ్ పట్టణంలో కాపాడాలి. కనుక మీకు ఇల్లే కానీ, ఇళ్ళ జాగలే కానీ, పెన్షన్ చేయూత పెన్షనే కానీ, రైతు భరోసానే కానీ, ఇవన్నీ కూడా రేపు పొద్దున అంచెలంచెలుగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనము ఈ ప్రభుత్వము మీకు అందివ్వబోతున్నది. ఈ సభ ఎందుకు పెట్టాము అంటే, ఎప్పుడైనా ప్రభుత్వం ప్రజల దగ్గరికి రావాలి, ప్రజల యొక్క సాధక బాధకాలను తెలుసుకోవాలి, ప్రజలను అర్థం చేసుకోవాలి, వాళ్ళ అవసరాలను అర్థం చేసుకోవాలి, అవసరాలను తీర్చే దిశగా మన కృషి ఉండాలి, మన ప్రయత్నం ఉండాలి. అందుకొరకే ఈరోజు ప్రతి గ్రామంలో ఈ ప్రజాపాలన అనే కార్యక్రమంలో ఈ సభలు నిర్వహిస్తూ 5 కానీ, 4 కానీ, 3 కానీ, 8 కానీ కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మహిళలకు, వికలాంగులకు సపరేట్ ప్రత్యేక కౌంటర్లు పెట్టి మీరు దరఖాస్తు ఇవ్వండి, రసీదు తీసుకోండి, ప్రతి ఒక్క పని ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటాము. కనుక మీ ఆలోచనలు మీకున్న అవసరాలు ఏమున్నాయో ఆ దరఖాస్తులు రాయండి అనే ఉద్దేశంతో ఆ కౌంటర్లు ఈ సభ ఏర్పాటు చేసి మీకు దరఖాస్తులు ఇచ్చి మళ్ళీ మీరు నింపిన తర్వాత దరఖాస్తు తీసుకొని మీకు రసీదు ఇచ్చి రాబోయే కాలంలో ఈ పనులు చేయాలనే సదుద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. ప్రభుత్వము సంక్షేమము అభివృద్ధి, ప్రభుత్వం అనేది నియంత్రణ ప్రక్రియ. ఇది సేవ చేయాలి, సంక్షేమాన్ని అందియాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. రాజకీయాలు ఎన్నికలప్పుడే ఎన్నికలు, ఆ తర్వాత ప్రాంత ప్రీతి ఉండాలి, ప్రజా సేవ ఉండాలి, సంక్షేమం అందియాలి అనే ఒక ఉద్దేశం కాంగ్రెస్కి ఎప్పుడు ఉంటుంది. కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టి మీకు ముఖ్యంగా ఇంతకుముందు నాకు చెప్తున్న మా మాజీ ఎంపీ సురేష్ గారు, మీ స్థానిక ఎమ్మెల్యే సార్, ఇదంతా చాలా పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ దిక్కు, ముఖ్యంగా దళితులు ఉంటారు అనే విషయం చెప్పింది. కనుక ఖచ్చితంగా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదోళ్ళు ఎంబడి ఉన్నది, దళితులు ఎంబడి ఉన్నది, ఆదివాసులు ఎంబడి ఉన్నది. ఇందిరమ్మ పేరు మీద ఇంటి జాగలు ఇచ్చింది, వ్యవసాయ భూములు ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది, సేవ చేసింది, పనికార పథకం తెచ్చింది, భార్య భర్తలకు పెన్షన్ కూడా ఇచ్చింది. మళ్ళీ నేను ఎందుకు వచ్చిన ఇప్పుడు వీడికి? ఇది నువ్వు అడుగుతావు, నేను జవాబు చెప్పాలని వచ్చిన. కనుక అక్కడ కూడా ఇంట్లో కూడా ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు కూడా ఇవ్వాలి. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. ఈనాడు ప్రత్యేకంగా మా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, చైర్మన్ అమ్మ తల్లి నీ పేరేమ్మా, మా రుబీనా నజీబు కానీ, మా అన్న కానీ, యశోకన్న కానీ అందరూ కూడా సహకరించి ఈ సభని మనము విజయవంతం చేసుకోవాలి. పార్టీలకు రాజకీయాలకు అతీతంగా మీకు సేవ చేయాలనే తపన ప్రభుత్వానికి ఉంది కనుక ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీ అమల్లో ముందుకుంటాము, మీ ఎంబడి ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.